సుపరిపాలనపై టీడీపీ మండల అధ్యక్షుడు జయశంకర్ నాయుడు ప్రచారం. ఎస్ఆర్పురం మండలం ముదికుప్పం పంచాయతీలో సుపరిపాలనపై ప్రచార కార్యక్రమం మండల అధ్యక్షుడు గన్నమనేని జయశంకర్ నాయుడు గురువారం ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రభుత్వ whip GD Nellore MLA doctor VM Thomas ఆదేశాల మేరకు కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరమైన సందర్భంగా ముదికుప్పం పంచాయతీలో ఇంటింటికి వెళ్లి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను అడిగి తెలుసుకున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకుడు రాజశేఖర్ నాయుడు, నియోజకవర్గ ఎస్సీ సెల్ ప్రధాన కార్యదర్శి కుమార్, మాజీ ఎంపీటీసీ వేమన నాయుడు, బాలాజీ నాయుడు, నిరంజన్ రెడ్డి, హేమాద్రి యాదవ్, పైనేని మురళి, కుప్పయ్య, వెంకటాచలం నాగరాజు, గజేంద్ర, మునిరత్నం రెడ్డి, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
వర్యులు నారా చంద్రబాబు నాయుడు, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ థామస్ గారి ఆదేశానుసారం మనము ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా సుపరిపాలన ముందడుగు అనే కార్యక్రమంలో మనం ఈ సంవత్సర కాలంలో ప్రభుత్వంలో ఏమేం చేసినాం అనే దాని గురించి ప్రజలకి డోర్ టు డోర్ పోయి ఇంటింటా తెలుగుదేశం పార్టీ కార్యక్రమం చెప్పాల్సిందిగా మన థామస్ గారు చెప్పినారు. కాబట్టి అందులో భాగంగా ఇప్పుడు ముదిగుప్పం పంచాయతీ చొక్కమడుగు గ్రామం, అదేవిధంగా చొక్కమడుగు అర్జున వాళ్ళు ఇప్పుడు ఉన్నాం. ఇందులో తల్లికి వందనం ప్రతి విద్యార్థికి 15,000, దీపం పథకంలో అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి ప్రతి సంవత్సరానికి 3 సిలిండర్లు, మహిళలకు ఉచిత బస్సు రేపు నెల నుంచి ఇస్తారు. అన్నా క్యాంటీన్లో సుమారుగా ప్రతి మండలానికి ఒక్కొక్కటి. అదేవిధంగా ఈ సంవత్సర కాలంలో అనేక కంపెనీలు వచ్చినాయి. అంతేకాకుండా ఈ సంవత్సరంలో ఎన్టీఆర్ పెన్షన్లు, భరోసా పెన్షన్లు గత ప్రభుత్వంలో 2-2.5 వేలు ఉంటే ఏకదాటిగా మన కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో 4,000 వృద్ధుల వితంతు పెన్షను, దివ్యాంగులకు 6,000, కిడ్నీ బాధితులకు 10,000, పూర్తి అంగవైకల్యం గల వారికి 15,000, మొత్తం లబ్ధిదారులు రాష్ట్రంలో 65 లక్షల మంది. అదేవిధంగా యువతకు ఉద్యోగ అవకాశాలు డిఎస్సిలో 17,000 పోస్టులు ఇచ్చారు. అంతేకాకుండా పోలీస్ నియామకాల్లో పారిశ్రామిక రంగంలో 9 లక్షల ఉద్యోగాలు, అంతేకాకుండా రైతు సంక్షేమంలో అన్నదాత సుఖీభవ, ఇంకా ఎన్నెన్నో కార్యక్రమాలు చేసే అవకాశం ఉంది. సూపర్ 6లో భాగంగా 5 పథకాలు చేసినాడు చంద్రబాబు నాయుడు. ఇంకా ఉన్నాయి కాబట్టి అది కూడా రేపు నెల అయిపోతుంది. ప్రతి ఒక్కరూ మహిళలు కూడా దీన్ని గ్రహించి మనకు ప్రతి ఇంట్లో ఏం లబ్ధి చేకూరుతా ఉంది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఆలోచించి రేపు రాబోయే ఎలక్షన్ కూడా చంద్రబాబు నాయుడు మద్దతు తెలిపి తెలుగుదేశం పార్టీకి ఓట్లేసి ఆయన చేసిన అభివృద్ధిని అందరికి చెప్పి ఆయనకు ప్రతి ఒక్కరూ ఆయనకు సపోర్ట్గా ఉండాలని మండల తెలుగుదేశం పార్టీ కుటుంబాల తరఫున అందరినీ మేము వేడుకుంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా దీంట్లో చాలా మంది తల్లికి వందనం పథకంలో అందరికీ అప్పుడు ఒకే ఒక ఒక బిడ్డకే ఇస్తా ఉన్నారు. ఇప్పుడు ఇంట్లో ఇద్దరు ఉంటే కూడా అందరికి ఇస్తున్నారు. కాబట్టి మనం ప్రతి ఒక్కటి అప్పటికిప్పటికి తేడా ఏమి వ్యత్యాసాన్ని కనుక్కొని మనం అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చి మన ఎమ్మెల్యే నాయకత్వాన్ని కూడా బలపరచాలని కోరు.